ఏ సీజన్లో ఎసుంటి పండ్లు తింటే పేకి మంచిదో మన మనుషుల కంటే ఎక్కువ అడవి జీవులకే ఎరుక్కున్నట్టుల్లా ఈ సీజన్లతోటి సంబంధం లేకుండా మార్కెట్లో పండ్లు కానొస్తే చాలు మనం కూడా ఉంటుంది తింటున్నాం కానీ జంతువులు మనలా కాదు సరిగ్గా సీజన్ వచ్చిందంటేనే తింటాయి ఎండాకాలం ఎంటర్ అయింది కదా ఇక చూడు పుచ్చకాయల పంట ఏడేడు ఉన్నదో ఎత్తికి దాని జాడ కనుక్కొని ఎట్లా తింటున్నాయో చూడు ఏనుగులు ఆహా ఈ మెయింటెనెన్స్ చూడు గీ ఏనుగుల మందది పార్వతీపురం మన్యం జిల్లా కురుపా మండలం కాడ గీ ఏగిరెడ్డి సింహాచలం అనే రైతన్న పొల మీద పడ్డ ఏనుగుల కండ్లు ఖర్జూరా పామాయిల్ తోటల నడమ పుచ్చకాయల పంటే ఈ ఎండాకాలం కదా గిట్టుబాటు అవుతుందని వేసినట్టుండు మరి ముందెప్పుడన్నా చూసుకొని పోయినాయో ఏమో గాని నిన్న రాత్రండంగా వచ్చి మంచిగా పెద్ద పెద్ద సైజు ఉండి లోపల ఎర్రగా మక్కిన కాయలను సెలెక్ట్ చేసుకొని కాళ్ళతోని పక్కన వలగొట్టి మెక్కిపోయినాయట ఇక జోడు గంటతో గిన్నెల గీక్కొని గీక్కొని తిన్నట్టే తొండాలతో ఎట్లా గీక్కొని తిన్నాయో పంట చేతికి వచ్చింది కదా కోసి అంగట్లు అమ్ముకుందామని చూస్తే సింహాచలం అన్నకు పంట కోసే ఛాన్స్ గుడియ్య ఏనుగులు కొని ఏనుగులు సల్లగుండా ఒట్టిగా వచ్చినాయి తినిపోయినాయి పోతావా అనుకుందామంటే పొలం చుట్టూతో కట్టించిన కాంపౌండ్ కూడా గేట్ల కాడికేళ్ళు ఊల కట్టి లోపలికి వచ్చినాయట ఇక చూడు ఇంకా ఏమేం పంట చూద్దాం సింహాచలం అన్నట్టు ఎట తిరుగుతున్నాయో పాపం పాడైన పంటను చూసి నెత్తి నోరు కొట్టుకుంటుండ్రు రైతు ఇక ఇట్లా అలవాటైతే పంట లేడదక్కుతాయి ఏంకత కానీ ఎండకాలం పూట తింటే సల్వాన సంగతి ఏనుగుల కూడా బాగేరుకున్నట్టుంది కదా